TV triple nine news కి స్వాగతం. మునుగోడు నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో పారిశుద్ధ్య పనుల పరిశీలన కోసం వెళుతున్న శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి దృష్టి ఒక ఆటో వైపు మళ్లింది. స్కూల్ పిల్లల్ని ఆటోలో నిండుగా ముందు కూర్చోబెట్టి తీసుకువెళ్తుండగా ఆటో నాపారు. ఆటోలో ఇలా తీసుకువెళ్లడం ప్రమాదకరమని చెప్పి ముందు కూర్చున్న విద్యార్థులను వెనుక కూర్చోబెట్టి ఆటోను పంపించారు. కెపాసిటీకి మించి ఇలా విద్యార్థులను ఆటోలో తీసుకువెళ్లడం వల్ల ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం జరుగుతుందని, అలా తీసుకువెళ్లొద్దని ఆటో డ్రైవర్కి హెచ్చరించారు.
మీరు ఒక్కరిని నిలబెట్టేసుకొని అది కూడా సేఫ్ కాదు.
చిన్న చిన్న
ఆడొకరు ఇదొకరు అంతే. అర్థమైందా? కరెక్ట్ కూర్చో, మంచిగా కూర్చో బండి. ఈడొకరు ఈడొకరు అంతే. మీరు ఒక్కరిని నిలబెట్టేసుకొని అది కూడా సేఫ్ కాదు.
చిన్న చిన్న
ఆడొకరు ఇదొకరు అంతే. అర్థమైందా? కరెక్ట్ కూర్చో, మంచిగా కూర్చో బండి. ఈడొకరు ఈడొకరు అంతే.
బండి బండి ఎక్కుతుంది.